నీకు నేను ఒక అద్భుతమైనటువంటి వేమన పద్యాన్ని మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చాను.
motivation
motivational speech వింటే ఎంత పరిమాణం పొందగలుగుతామో ఈ ఒక్క వేమన పద్యం కేవలం నాలుగు పాదాల ఆట వెలది పద్యంలో తెలియపరుస్తుంది.
విజ్ఞానం.
బండారు దత్తాత్రేయ గారు ప్రతి సంవత్సరం అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చేపడతారు. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ పిలిపించుకొని అలయ్ బలయ్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించారు. మనం మనుషులము అని గుర్తు చేయడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం. మనిషిని మనిషిగా గుర్తించేటటువంటి పరిస్థితి నేడు చేయి దాటిపోయింది అంటాడు గరికపాటి లక్ష్మీ నరసింహారావు గారు. ఇదే కార్యక్రమంలో ఈ విషయాన్ని చిరంజీవి గారిని పక్కన కూర్చోబెట్టుకొని మరీ చెప్పాడు. ఈ వ్యాఖ్యలు చేయడం కంటే కొద్ది సమయం ముందు మన గురువు గారు గరికపాటి వారు చిరంజీవి గారితో ఆయన అభిమానులు ఫోటోలు దిగుతూ సందడి చేస్తున్నటువంటి సందర్భాన్ని విసుక్కున్నారు. ఆయన ఎంతో అసహనానికి గురయ్యారు. ఎన్నో ప్రవచనాలు చెప్పినటువంటి వ్యక్తి, ఎందరికో నీతి బోధ చేస్తున్నటువంటి వ్యక్తి, అపర జ్ఞాని, సహస్రావధాని, అంతటి అపారమైనటువంటి జ్ఞాన సంపన్నుడికే సహనం కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వేమన పద్యం గురించి చెబుతాను అని చెప్పి ఇదేంటి మధ్యలో దత్తాత్రేయ గారు, లక్ష్మీనరసింహారావు గారు, చిరంజీవి గారు వీళ్ళ సందర్భాన్ని ఎందుకు ప్రస్తావించాను అని మీరు అనుకోవచ్చు. వేమన గారి ప్రతి పద్యం ఒక motivational speech, ఒక motivational కోట్. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా చదివి విని ఆచరించాల్సినటువంటివి వేమన పద్యాలు. ఈరోజు అంతే అద్భుతమైనటువంటి ఆ పద్యం ఏదో మనం విందాం. బహుళ కావ్యములను బరికింపగావచ్చు, బహుళ కావ్యములను బరికింపగావచ్చు, బహుళ శబ్ద చయము పలుకవచ్చు, బహుళ శబ్ద చయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పటికైనా అర్థమైందా అదివరకటి సందర్భాన్ని నేను ఎందుకు ఇక్కడ ప్రస్తావించాను? నేను కేవలం వేమన పద్యంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని తెలియపరచడం కోసం మాత్రమే ఆ సందర్భాన్ని ఇక్కడ ప్రస్తావించాను. కాబట్టి మన వీక్షకులు కూడా ఏదైనా తప్పు దొరికితే నన్ను మన్నించండి. ఈ పద్యంలో ఆంతర్యం, తాత్పర్యం ఏంటంటే బహుళ కావ్యములను పరికింపగావచ్చు అంటే ఎన్నో కావ్యాలను పరిశీలించవచ్చు, పరిశోధించవచ్చు, చదవచ్చు, ఆకలింపు చేసుకోవచ్చు. బహుళ శబ్దచయము పలుకవచ్చు.
ఎన్నో రకాలుగా మాట్లాడవచ్చు, ఎన్నో మాటలు మాట్లాడవచ్చు, ఎన్నో ఉపన్యాసాలు ఇవ్వచ్చు, ఎన్నో ప్రవచనాలు చెప్పవచ్చు, ఎన్నో రకాల భాషలు మాట్లాడవచ్చు. కానీ సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా, సహనం అబ్బడం మాత్రం చాలా కష్టం అంటాడు వేమన గారు ఈ పద్యంలో. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములతో ధన్యవాదములు.